హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సింహాచలం ట్రిప్ నుంచి ఇంకా బ్యాక్ వచ్చేటప్పుడు మేము రాయుడు గారి మిలిటరీ హోటల్కి వెళ్ళామండి. ఇది మన్నేపల్లి అలా వస్తుందన్నమాట ఇటు సైడ్, Andhra's largest restaurant. ఓకేనా? ఇక్కడ ఫుడ్ వర్తా కాదా, ఏ ఐటమ్స్ బాగున్నాయి అన్నది మేము చెప్తానండి గాయస్. కోనసీమ రుచులండి అక్కడ ఉంది. ఓకేనా? వీళ్ళ మెనూ అంతా చెప్తాను. ఎందుకంటే దీన్ని మనకి గూగుల్లో చాలా ఫేమస్ చేసేసారనమాట. అది వర్తా కాదా అన్నట్టు నాకైనా బిల్లింగ్ కూడా మీకు చూపిస్తాను గాయస్. ఓకేనా? ఇదిగోండి rayudu gari military hotel. బిల్డింగ్ అయితే చాలా పెద్దదండి. ఇంకా వాళ్ళ మెనూ ఇదంతా అనమాట. కాస్ట్ పరంగా కూడా కొంచెం ఎక్కువే గాయస్. ఓకేనా? మేము ట్రై చేసినవి కూడా మీకు చెప్తాను. మేము మెయిన్ ఫస్ట్ మాకైతే నీట్నెస్ అనిపించేదండి ఒక టేబుల్ దగ్గర. సో మేము ఇంకో టేబుల్ దగ్గర షిఫ్ట్ అయ్యాం. అక్కడ కూడా అలాగే ఉంది. అంటే ఈగలు వచ్చేస్తున్నాయి, నాన్ వెజ్ కదా, కొంచెం అది నీట్గా మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే విజయవాడ టు హైవే అనమాట, వైజాగ్ది హైవే అని చెప్పేది మెన్షన్ చేశారు అక్కడ. ఇంక ఇక్కడ మాక్టైల్స్ అవి కూడా ఉన్నాయంటండి, మాక్టైల్స్ మెను. ఇంకా డ్రైవర్ కూడా అక్కడే భోజనం చేశారనమాట మా దగ్గరే. ఇంకా భోజనం పెట్టించాలి కదా, సో ఆయన కూడా ఒక చికెన్ బిర్యానీ చెప్పాము ఫోన్ చేస్తే. ఫస్ట్ ఇటు సైడ్ కూర్చున్నాం అనమాట టేబుల్. కాకపోతే ఫుల్ క్రౌడ్ ఉండే అండి, జనాలు, స్టాఫ్ అంతమంది ఉన్నా కూడా సరిపోలేదనిపించింది ఆ టైంకి. ఎందుకంటే ఒక టేబుల్ దగ్గర ఒక పర్సన్ అన్న అన్నట్టు ఉన్నారు కానీ స్టాఫ్ సరిపోలేదు అనిపించింది ఆ టైంలో. మరి ఇక్కడైతే కనుక కర్టన్స్ వేస్తారు కదండి, వెంకటేశ్వర స్వామి ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత అక్కడ ఫొటోస్ దిగాను చూడండి. ఇంకా పెరుగు రైతా, గ్రేవీ అవన్నీ తెచ్చి పెడుతున్నారనమాట. ఓకేనా? బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. తర్వాత ఇదిగోండి ఫస్ట్ అపోలో ఫిష్ అనమాట సర్వీస్ చేస్తుంది. అపోలో ఫిష్ ఆర్డర్ పెట్టాము. అది ఎంత బిల్లింగ్ అయిందన్నది మీరు బిల్లింగ్లో చూద్దురు గైస్. ఓకేనా? ఏదైనా సరే త్రీ హండ్రెడ్ పైనే ఉందండి, తక్కువ అయితే ఏ ఐటము లేదు. అపోలో ఫిష్ బాగానే ఉందండి, చక్కగా తినేసాం మేమైతే కనుక. చక్కగా ఫ్యామిలీ స్టార్టర్స్ కింద మనిషికి ఒక త్రీ పీసెస్ బాగానే వచ్చాయి. ఇంకా ఇక్కడ చక్కగా ప్లేట్లో అరిటాకు పెట్టి ఇంకా సర్వ్ చేస్తున్నారు. కానీ మాకు చెప్పాను కదండి ఈగలు వలుతున్నాయని చెప్పి, ఇంకా మాకు కూర్చోడానికి కొంచెం డిస్టర్బ్గా అనిపించింది. అటు సైడ్ వ్యూ బాగుంది కదా అని చెప్పి అటు వెళ్ళాము. అటు కూడా కొంచెం ఈగలు అలాగే ఉన్నాయి. It's okay, దేనికైనా మనం అడ్జస్ట్ అవ్వాలి కదా, అన్నీ పర్ఫెక్ట్ అని అనుకోకూడదు. It's okay అనుకున్నాము. ఇంకోండి ప్లేస్ అనేది షిఫ్ట్ చేయండి అని చెప్పి చెప్పాము. సరే ఆయన టేబుల్ చూసి వస్తా అన్నారు, ఇంకా లేదు. ఈలోపు స్టార్టర్స్ అనేది ఇక్కడ తినేసాం అనమాట.
ఇంకా చెప్పాను కదండి డ్రైవర్ గారికి తనకు కూడా చికెన్ ఇది చికెన్ బోన్లెస్ చికెన్ బిర్యానీ చెప్పేసాం తనకి. ఇంకా స్టార్టర్స్ అలా ఏం లేదులేండి, ఓకేనా. అపోలో ఫిష్ ఇలా డ్రైగా ఇచ్చేసారనమాట. మనకైతే ఇంకొక ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా తింటాం అనమాట అపోలో ఫిష్. ఓకే, ఇది మాత్రం అపోలో ఫిష్ ఫస్ట్ ఓకే అనుకున్నాం. నెక్స్ట్ రొయ్యలు చెప్పుకున్నాం అనమాట. ఫిష్, రొయ్యలు, మటన్, చికెను అన్నీ కవర్ చేద్దాం చక్కగా అన్నట్టు, ఎందుకంటే దీని హైప్ చూసి అలా చెప్పుకున్నాం అనుకున్నాం అనమాట. తర్వాత నెక్స్ట్ రొయ్యల వేపుడు అండి. ఇది ఫేమస్ అంట రొయ్యల వేపుడు. కాకపోతే మాకు తింటుంటే ఏంటంటే మాడిపోయినట్టు కొంచెం ఫ్లేవర్ అలా తగిలిందనమాట. కొంచెం బాగా డ్రై అయిపోతే ఎలా ఉంటుంది అలా అనిపించింది. కాకపోతే తిన్నాక ఓకే, కాకపోతే మనం అంత పెట్టినప్పుడు వర్త్ చిన్న రొయ్యలు వచ్చాయి. మరి అంత చిన్న రొయ్యలు మనం అనుకోం కదా, కొంచెం మనీ పెట్టినప్పుడు మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తాము, అది కొంచెం మార్చుకోవాలి. ఇంక ఇవన్నీ మోజిటోస్ అవన్నీ చూస్తున్నారు, ఐస్ క్రీమ్స్ అవన్నీ మా వాళ్ళు తర్వాత లాస్ట్లో చూద్దామని చెప్పాను. ఈ చిన్న గిన్నెలో చిన్న చిన్న రొయ్యలు. ఇంకా తర్వాత మేము ప్లేస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత స్టార్టర్స్ తెప్పించుకున్నట్టున్నాము. ఇదిగోండి రొయ్యలు క్రిస్పీగా అన్నట్టు. ఇంకా రొయ్యలు కూడా తినేసిన తర్వాత ఇంకా బిర్యానీస్ ఆర్డర్ చెప్పుకున్నామండి. ఒకటి వచ్చి మిక్స్డ్ అనమాట, Mughal biryani mixed non veg అనమాట. దానిలో ఏంటంటే ఫుల్ నాన్ వెజ్. ఇంకొకటి చికెన్ బోన్లెస్ చికెన్ ఒకటి చెప్పుకున్నాము మా మామయ్య గారికి, ఎందుకంటే చికెన్ ఆయన నవలలేరు, అదే మిగతావి అయితే నవలలేరు మటన్ అలాంటివి అని చెప్పి చికెన్ అవి చెప్పుకున్నాం అనమాట. బోన్లెస్ చికెన్ అయితే బాగానే ఉంటుంది కదా బయట అని చెప్పి, ఇంట్లో అయితే పర్లేదండి మెత్తగా వండుతారు కాబట్టి కొంచెం మా మామయ్య గారు తినేస్తారు, బయట కాబట్టి ఇంకా చికెన్ అలా అనుకున్నాము. ఇంకోండి ఇంకా రొయ్యలు అవి సర్వ్ చేస్తున్నారు. ఇంకా మిక్స్డ్ మొగైల్ దానిలో అండి ఫుల్ నాన్ వెజ్ అనమాట. ఓకే, అన్ని ఐటమ్స్ కలిసిపోయింది, ఓకే వర్త్, ఓకే బాగానే ఉంది టేస్ట్ కూడా. ఎక్కువ రొయ్యలు అలా వేసేసారు, it's okay అనుకున్నాము, అది బాగానే ఉందండి. బిర్యానీ పరంగా చెప్తున్నాను కదా, ఒక ఇది స్టార్టర్స్లో ఇది రొయ్యలు ఒకటి ఫ్లాప్ అయింది. అండ్ అపోలో ఫిష్ కూడా కొంచెం మరి ఓవర్ టేస్ట్ అయితే లేదు. మొగైల్ దానిలో ఎక్కువ ఇదే వచ్చింది ఐటమ్, అంటే క్వాంటిటీ కూడా బాగానే వచ్చింది, అది లార్జ్ చెప్పినట్టున్నారు. ఇంకొకటి బోన్లెస్ కూడా అంతే లార్జ్. కానీ స్టాఫ్ సర్వీసు అంతా బాగానే ఉందండి. మరి వరస్ట్ అయితే కాదు, కానీ ప్రైస్ పరంగా మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉండదు. ఎందుకంటే మనం ప్రైస్ కొంచెం ఎక్కువ పెడుతున్నప్పుడు ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాము, అదైతే లేదని చెప్పచ్చు. సో ఫుడ్ క్వాలిటీ అది ఇది అంటారా, ఓకే.
ఇంకా అదనమాట. ఇంకా సర్వ్ చేస్తున్నారు. పిల్లలకి ఏంటంటే ఫస్ట్ వైట్ రైస్లో బిర్యానీ తెప్పించాం, మళ్ళీ మసాలా ఓవర్గా ఉంటే మళ్ళీ తినలేరు అని చెప్పి ఇంకా పై పైన చికెన్ పై పైన తెప్పిస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అడుగుతున్నారు అదేం బిర్యానీ అది ఇదని చెప్పి, పీసెస్ వెయ్యండి అని చెప్పి అలా చెప్తున్నారు. చికెన్ అనమాట. మీరు ఒకవేళ ఇప్పుడు వెనకాల అబ్జర్వ్ చేస్తే ఒక ఇది జరిగింది చూడండి, అసలు భలే అనిపించింది అనమాట మాకైతే కనుక. మా దర్శన్ వెనకాల, మా బాబు వెనకాల ఇప్పుడు ఒక వెళ్తుంది చూడండి ఒకటి, మళ్ళీ చూపిస్తాను గైస్. ఇంకోండి ఇంక మా మామయ్య గారికి, మా పెద్దోడికి అలా. ఇంకా పెరుగు రైతా, గ్రేవీ అవన్నీ కామనే అనమాట. ఇంకా అవి నేను వేసుకోలేదండి, నాకు అంత అనిపించలేదు, ఉట్టిగానే తినేసాను చాలా వరకు. గోంగూర పచ్చడి అలాంటిది ఇచ్చారా అది గుర్తులేదు నాకు. చాలా వరకు నేను ఉట్టిగా తినేసాను పెరుగుతో అలాగా, గ్రేవీ వాళ్ళది ఏమి వేసుకోలేదు. ఇంకా మా అత్తయ్య గారికి అందరికీ ఇంకా అలా కొంచెం కొంచెంగా సర్దుకున్నాం. సర్దుకోవడం ఏం లేదులేండి, చక్కగా తిన్నాం అనమాట. Nearly two thousand five hundred పైనే అయింది బిల్లు. ఇంకోండి ఇది ప్రాన్స్ బిర్యానీ, ఓ రొయ్యల బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ కాదు <laughs> సారీ. ఇది చికెన్ బిర్యానీ చెప్పాను కానీ ఆ అబ్బాయికి పంపించారు, సారీ సారీ. ఇది ప్రాన్స్ బిర్యానీ, ఇదేం మిక్స్డ్ అనమాట, చికెను మటను ప్రాన్స్ మొత్తం కలిపి ఉంటుంది. ఇదిగోండి మొగైల్ నాన్ వెజ్ మిక్స్డ్ అనమాట. చూసారా మటన్ పీసెస్ చక్కగా ఉడికిందండి, మటన్ కూడా బాగుంది టేస్ట్. ప్రాన్స్ కూడా దీనిలో పర్లేదు, కొంచెం తినడానికి బాగానే ఉంది. ఇంకా ఒక water bottle, two water bottles అలా చెప్పుకున్నాం. ఇంకా ఇంకా గ్రేవీ తల గ్రేవీ నేను వేసుకోలేదులేండి, నేనైతే పెరుగు వేసుకుని తిన్నాను. అదిగోండి మంకీ వాటర్ బాటిల్ చెప్పుకున్నాను, ఎందుకంటే బాగా ఎండగా అనిపించింది. ఇంకా మాదంతా అయిపోయింది గైస్. ఇంకా లాస్ట్లో ఏంటి మెయిన్గా ఐస్ క్రీమ్స్ అవి కంపల్సరీ. ఇక్కడ Kalyan grape soda must try అని చెప్పి అందరూ హైలైట్ చేసేసారండి. అవునా నేను అంత ఫేమస్ అయితే గ్రేప్ గ్రేప్ సోడా మనం కూడా చెప్దాము, ఈ టీవీలో అయితే మన వాళ్ళది అంత అవుతూ ఉంటుందండి, చూపిస్తూ ఉంటారు. ఓకేనా, అందరూ అక్కడ ఫొటోస్ దిగడం వెంకటేశ్వర స్వామి దగ్గర అలా అనమాట. ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తాను గైస్.
ఇదిగోండి రెండు డిస్ప్లే టీవీస్ ఉంటాయన్నమాట. ఇంకా అయితే ఐస్ క్రీమ్స్ అవి ఆర్డర్ పెట్టానండి. ఇది బ్రౌనీదా సంథింగ్ ఏదో ఐస్ క్రీము, ఇంకొకటి ఆల్మండ్ ఐస్ క్రీము, సారీ ఇంకొకటి వచ్చి చెప్పాను కదండి grape juice, Kalyan grape soda. అస్సలు బాగాలేదండి, అనవసరంగా తీసుకున్నా, దాని బదులు ఐస్ క్రీమ్ తీసుకుంటే బెటర్ అనిపించింది. ఇంకా అలా లేట్ అయిపోద్దని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇదిగోండి ఇది ఆల్మండ్ది, మా అత్తయ్యకి ఆల్మండ్ది, పిల్లలకేమో చాక్లెట్ అనమాట. ఇది వాష్రూమ్ దగ్గర చిన్న బిట్టు అలా తీసుకున్న బాగానే ఉందండి వాష్రూమ్ దగ్గర. ఇదంతా డైనింగ్ అదంతా అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్, ఇదిగోండి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా ఫింగర్ బౌల్స్ అలాంటివి ఏం లేవండి, వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిందే. ఓకేనా. ఇంకోండి చూడ్డానికి అయితే వ్యూ చాలా బాగుందండి. కొన్ని ఐటమ్స్ కొన్ని పిక్ చేసుకుంటే చాలు సరిపోతుంది. కొంచెం స్టాఫ్ని అరేంజ్ చేసుకోవడం, కొంచెం క్లీన్నెస్, ఎందుకంటే కొంచెం ఆ అయ్యే వల్ల మాకు కొంచెం చాలా వరకు డిస్టర్బ్ అయిపోయాం. తినేటప్పుడు కొంచెం ప్రశాంతంగా తినాలి అంటారు కదా, అది కూడా పాపం అంత మెయింటైన్ చేస్తున్నప్పుడు అది కూడా కష్టం అనుకోండి, it's okay. అది కొంచెం వాళ్ళు ఇంకేమైనా ఐడియాస్ చూసుకుంటే బెటర్ అంతే. ఆ కళ్యాణ్ సోడా మాత్రం వాళ్ళు తీసేసి వేరేది పెడితే బెటర్ అండి. గ్రేప్ సోడా అయ్యో అస్సలు నచ్చలేదండి. అది nearly one nought nine one ninety rupees అనమాట ఆ సోడా. అయితే కనుక ఇంకా అది పడేయలేక ఇంకా తాగానమాట నేనైతే. ఇంకొన్ని వెంకటేశ్వర స్వామి దగ్గర ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు అనమాట. ఇంకా మేము కూడా మా ఫ్యామిలీ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఫొటోస్ దిగాము. ఇంకా బిల్లింగ్ అంతా అయిపోయింది మాది కూడా. ఇదిగోండి మొత్తం రెస్టారెంట్ వ్యూ. జనాలు మాత్రం వస్తూనే ఉన్నారండి, క్రౌడ్ అయితే ఉంటూనే ఉంది. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి, వినాయకుడు చిన్నగా, వెనకాల తోటలు కూడా భలే ఉన్నాయండి. చిన్న బొజ్జ గణపయ్య చూడండి, ఉయ్యాల భలే క్యూట్గా ఉంది. ఇంకా మా వాళ్ళు ఐస్ క్రీమ్ తింటూ ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోదాం, మళ్ళీ అలా లేట్ అయిపోద్దని పన్నీర్ టిక్కా బిర్యానీ అని చెప్పి డిస్ప్లే అవుతుంది. ఇంకోండి ఇంకా మా ఫ్యామిలీ ఫొటోస్, మా అత్తయ్య, మా పిల్లలు అలాగా.
ఇంక ఇవి తాగుతూ తింటూ ఉంటే డిజర్ట్స్ టైం అయిపోతుందని చెప్పి కార్లో కూర్చొని చక్కగా ప్రశాంతంగా తినచ్చు, ఇంకా లాగిచ్చేద్దాం అని చెప్పి ఇంకా తినగానే ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. జస్ట్ ఒక నాలుగు ఫొటోస్ అలా తీసుకొని ఇంకా బయట కూడా సీనరీ అంతా కవర్ చేసేసాను. బిల్లింగ్ కూడా మీకు లాస్ట్లో పెడతాను గైస్, ఓకేనా? చెప్పాను కదా టూ ఫైవ్ అయింది కరెక్ట్గా. మేము ఫొటోస్ ఇలా దిగాం లేదా పవర్ జనరేటర్ ఆఫ్ అయిందనమాట. మళ్ళీ తర్వాత ఆన్ అయింది. ఇంకా అప్పుడు సర్లే it's okay అని చెప్పి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. ఇదిగోండి ఇది బిల్లింగ్ కౌంటరు. చూడండి లాఫింగ్ బుద్ధ బుద్ధ భలే ఉన్నాయి కదా, ఎడ్ల బండిది, కొండపల్లి బొమ్మలు. ఈ డోర్ వీళ్ళకి హైలైట్ అండి, అసలు డోర్ మాత్రం భలే ఉంది, ఎంట్రన్స్ డోర్ మాత్రం. ఇంకా చిన్న చిన్న కోనసీమ రుచులు అలాంటి స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి అసలు ఎంత పెద్ద డోరో, హైలైట్ ఈ డోర్ అనమాట. రోజ్ వుడ్ అంటారు కదా దాన్ని. ఇదిగోండి ఇంకా మా వాళ్ళతో ఫొటోస్, ఇంకా కార్ కోసం వెయిటింగ్ అనమాట. కారు తీస్తున్నారు. Andhra largest restaurant, okay మరి not bad అండి, పర్లేదు, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇదిగోండి మా వాళ్ళ ఐస్ క్రీమ్లు ఇంకా చేతుల్లోనే ఉన్నాయండి. మా అత్తయ్య చేతిలో వాళ్ళ తన ఐస్ క్రీము, మా పిల్లల చేతిలో వాళ్ళ ఐస్ క్రీమ్స్, నా చేతిలో కూల్ డ్రింక్. మా మామయ్య గారు పాన్ వేసుకున్నారనమాట. ఇంకా అంతే. ఇంకా సెక్యూరిటీ మామూలుగా. ఇంకా బయట ఎలా ఉందన్నట్టు ఇంకా వ్యూ చూపిస్తూ ఉన్నాను. మండవాస్ భలే ఉంటాయి కదండి, అలా భలే కట్టారనమాట. ఇంకా chocolates, dry fruits stalls different డిఫరెంట్వి ఉన్నాయండి. వ్యూ అయితే ఇదిగోండి హైవే మీదే ఉంటుంది. ఇదిగోండి చుట్టూ పోచంపల్లి హ్యాండ్లూమ్స్ అంట. అది చెప్పాను కదండి, ఈ మధ్య స్టాల్స్ అనేవి ఇక్కడ చక్కగా రెస్టారెంట్స్ దగ్గర పెట్టేస్తున్నారు హైవేస్ మీద. ఇంకా మా కార్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా కార్ స్టార్ట్ అయిపోయిన తర్వాత లోపల బిల్లింగ్ అంతా చూపిస్తానండి. ఎందుకంటే నేను బిల్లింగ్ పే చేసేటప్పుడు నేను లేననమాట, హ్యాండ్ వాష్కి వెళ్ళాను. ఇంకోండి ఇక్కడ పైన ఉంటారంట ఓనర్ అయితే. ప్రస్తుతానికి శబరిమల వెళ్ళారండి అని చెప్పి చెప్తున్నారనమాట అక్కడ వాళ్ళు. ఆయన యూట్యూబ్ అలా అంటే కనుక కొంచెం మంచిగా ఎంకరేజ్ చేస్తారు, మంచిగా రివ్యూ కూడా అడుగుతారండి అని చెప్పి. గ్రేప్ జ్యూస్ మా ఆయనకి ఇచ్చాను అనమాట కొంచెం తాగమని. చాలు చాలమ్మ నీ గ్రేప్ జ్యూస్ నువ్వే తాగు, అసలు మస్ట్ ట్రై అన్నావు కదా, మస్ట్ ట్రై నువ్వే అని చెప్పి అన్నారు. అంటే యూట్యూబ్లో ఎవరో ఒక ఆవిడ చెప్పిందండి అలాగా మస్ట్ ట్రై అని చెప్పి. ఇంకా నేను అదే చెప్తే మా ఆయన నన్ను ఏడిపిస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇంకా రోడ్డుకి ఆపోజిట్ మనం వెళ్ళిపోవాలన్నమాట. ఇట్లా వెళ్తే ఇంకా వైజాగ్ సైడ్ వెళ్తాం, మన ఆపోజిట్ వెళ్తే మళ్ళీ విజయవాడకి టర్న్ అయినట్టు. ఇక్కడైతే దగ్గరే అండి, you turn మాత్రం వెంటనే తీసుకోవచ్చు. అటు వెళ్ళినప్పుడే కష్టం అయిపోయింది అనమాట.
ఇంకోని చెప్పాను, ఇక్కడ కట్ మాత్రం ఉంది కానీ అటు సైడ్ నుంచి లేదు, ఇటు సైడ్ నుంచి అయితే కట్ తీసుకోవచ్చు. ఇంకోండి ఇంకా మా వాళ్ళు తింటూ ఉన్నారు, నేనేమో కూల్ డ్రింక్ నేను తాగాల వద్దా అన్నట్టు నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇగోండి ఒక్క సిప్ కూడా వేయలేదనమాట, అప్పటి నుంచి అలాగే ఉంది నా చేతిలో. Sometimes it's happens. ఇదిగోండి ఫైనల్గా మన యూట్యూబ్లో ఒక ఫ్యా ఒక ఫ్యామిలీ వాళ్ళు రికమెండ్ చేశారని అందుకే ఈ ఛానల్ ఈ రెస్టారెంట్కి వెళ్ళాను గైస్. ఓకేనా? ఓకే ఓకే మరి వర్త్ ఫర్ మనీ అయితే కాదు, చాలా కొంచెం హై మనీయే. ఇంకా రిటర్న్ విజయవాడ, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లాగిచ్చేస్తున్నాం విజయవాడకి. అప్పటికి ఫోర్ థర్టీ అయిపోయిందండి మా డిన్నర్, ఇది మా డిన్నర్ అంటున్న లంచ్ అంతా అయ్యేపటికి. కుదిరితే కనుక ఈ వీడియో కొంచెం హైప్ ఇవ్వండి గైస్. పక్కనే ఏరు చూసారా, ఇంకా రాజమండ్రి అంటారు కదండి, అవి ఇవి థర్డ్ బ్రిడ్జ్ అలాగా అంటారు కదా, అలా కనెక్టివిటీ వెళ్ళిపోమని అలాంటివి ఉంటాయి ఇక్కడ. ఇంకోండి చూడండి అసలు భలే ఉంది. ఇంకా మీకు బిల్లింగ్ చూపిస్తున్నాను గైస్. హాయ్ అంటున్నారు మా అత్తని, హాయ్ చెప్పమంటే చెప్తున్నాను కానీ ట్రిప్ అయితే ప్రశాంతంగా చాలా మంచిగా జరిగిపోయింది అనమాట. కుదిరితే కనుక కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ మన ఛానల్ని. ఈ వీడియో నియర్లీ వన్ మంత్ బ్యాక్ది ఇప్పుడు పోస్ట్ అవుతున్నాయి, ఎందుకంటే ఈ మధ్య సంక్రాంతి రావడం అవన్నీ వీడియోస్ లైన్లో ఉన్నాయి, అందుకని కొంచెం ట్రిప్ వీడియోస్ లేట్ అయిపోయింది. ఇంకా ట్రిప్ వీడియోస్ ఇక్కడితో ఇంకొక వీడియో వస్తుందండి, ఇంకా అంతే లాస్ట్. ఇంకా బిల్లింగ్ చూపిస్తాను ఒక్కసారి గైస్, ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నామన్నది. మాకు నియర్లీ విజయవాడ వెళ్ళేపాటికి నియర్లీ ఎయిట్ అయిపోయిందండి, సెవెన్ థర్టీ క్వార్టర్ టు eight పైన అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డేనే బెంగళూరుకి ప్రయాణం అనమాట. ఇంకా అసలు రెస్ట్ చెప్తున్నాను కానీ వన్ డే ఒక్క పూట కూడా లేదనమాట, ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నామా అన్నట్టు ట్రావెలింగ్ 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 అయిపోయింది మాది. ఇంకోండి ఆ బ్రిడ్జ్ ఇందాకలా మీకు వచ్చేటప్పుడు కూడా చూపించాను కదా, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను బ్రిడ్జ్. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఈ వీడియోస్ కనుక మీకు ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఈ ట్రిప్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను గైస్. వైజాగ్ది, విజయవాడ టు వైజాగ్, ఓకేనా. అండ్ బెంగళూరులో బుక్ చేసుకున్న బస్సు కూడా మీకు పోస్ట్ చేశాను, శ్యామౌలి బస్ బస్సు శ్యామౌలి.
ఇంకా ఇది బ్రిడ్జ్ ఎంతసేపు పడుతుందా అన్నట్టు వీడియో క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. అమ్మో ఇది కూడా ఎక్కువసేపు పడుతుందని చెప్పి మధ్యలో ఆపేసాను ఇంకా నా వల్ల కాక. ఇదిగోండి ఇంకా ఎక్కేసాం ఫైనల్గా. అటు సైడ్ మొక్కలు అవన్నీ బాగున్నాయని చెప్పి వ్యూ పరంగా చూపించాను అనమాట. వాటర్ కొంచెం అటు పర్లేదు, ఇటు బాగా తక్కువ ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అన్నట్టు వెళ్ళిపోతున్నాం. Okay guys, bye, thank you for watching. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye. తిరిగి మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను guys. I think bus video అనుకుంటున్నాను, రిటర్న్ ఏ బస్ ఎక్కామన్నది. ఇంకోండి డేటు ట్వంటీ ఎయిత్ లెవెన్, కరెక్ట్గా వన్ మంత్ అనుకోండి మీకు పోస్ట్ అయ్యేపటికి. Two thousand five hundred eleven rupees అండి. జిఎస్టీలు, సిజిఎస్టీలు.